హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం చూస్తూనే ఉండండి Kiran 24/7 news channel. Gudur పట్టణంలోని 9, 10, 11 వార్డుల్లో కోడుమూరు ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్, వైసీపీ నాయకులు అస్లాం, ఎల్ వెంకటేశ్వర్లు, కౌన్సిలర్ అభ్యర్థులు, నాయకులు ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గూడూరు నగర పంచాయతీ సంపూర్ణంగా అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరూ వైసీపీ పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే సుధాకర్ పట్టణంలోని పురవీధుల్లో పర్యటిస్తూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలపై ఉన్న ఇంటి పన్ను అధిక భారాన్ని తగ్గించి వారికి అండగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రతి కాలనీలో ఉన్న సమస్యలపై దృష్టి సారించి శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు. తమ విలువైన ఓటు వేసి వేయించి వైసీపీ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, నగర పంచాయతీ పీఠం వైసీపీ పార్టీ అభ్యర్థులకు సొంతం చేయాలని అన్నారు. ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే సుధాకర్ వెంట వైసీపీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్ అభ్యర్థులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. తాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డ మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. పల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను ఎల్ల సేవ గుణము గల్ల మన జగనన్న. గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనెత్త మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. పడిలేచిన కెరటము మా జగనన్న, ప్రజల వైపే నిత్యం నిలిచావన్నా. నవరత్నాల పథకాలను తెచ్చావన్నా, నలుదిక్కులు దీవించగ గెలిచిరా అన్నా. నేనున్నా అంటూ భరోసా ఇస్తివి, మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రివి. కావాలి జగనన్న, కావాలి జగనన్న, కావాలి అన్నా నువ్వు రావాలన్నా. ఆంధ్రప్రదేశ్ తలరాత.